Dear students, నాకు చాలామంది విద్యార్థులు అడుగుతారు, సార్ మీరు గ్రూప్ టూ ఎలా సాధించారు, అసలు మీ ప్రస్తావన ఏంటి అని. అయితే నేను నేరుగా గ్రూప్ టూ సాధించలేదండి. ముందుగా మాది గ్రామీణ పేదరిక కుటుంబం, ముగ్గురు అక్కలు, వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు ఇవన్నీ చేసేసరికి మా నాన్నగారు నాకు చదివించే స్తోమత కూడా లేదు. ఇంటర్మీడియట్ అయిన వెంటనే పెద్ద పెద్ద చదువులు చదివే పరిస్థితి లేదని టీచర్ ట్రైనింగ్ చదివాను. టీటీసీ గవర్నమెంట్ డైట్ సీట్ వచ్చింది, అప్పుడు ఓన్లీ గవర్నమెంట్ డైట్లు ఉండేవి. ఆ తర్వాత డిఎస్సి డిగ్రీ చేస్తూనే, డిస్టెన్స్లో డిగ్రీ చేస్తూనే డిఎస్సికి ప్రిపేర్ అయ్యాను. One of the district topper. ఆ విధంగా టీచర్గా సెలెక్ట్ అయ్యాను. తరువాత నేను టూ థౌజండ్ ట్వెల్వ్లో గ్రూప్ టూ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. నాలుగు సంవత్సరాల ప్రయాణం అండి అది. ఎందుకంటే సమైక్యాంధ్ర ఉద్యమం, ఆ సమయంలో చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి. అయితే ఈ వీడియో నా యొక్క ప్రస్తావనకు సంబంధించి డిస్క్రిప్షన్లో పూర్తి స్థాయిలో ఇవ్వడం జరిగింది. ఇది చాలా వరకు కూడా గ్రామీణ పేదరిక విద్యార్థులందరికీ కూడా ఒక రోల్ మోడల్ అని నేను చెప్పలేను. కానీ నేను డిఎస్సి చదివేటప్పుడు మా ఊరు కాలిపోయింది. కాలిపోయినప్పుడు నేను ఇక్కడ పేపర్ బాయ్గా చేశాను, హోమ్ ట్యూషన్ చెప్పుకున్నాను, భాష్యం స్కూల్లో కేర్ టేకర్గా చేశాను. ఎన్నో రకాల స్వ స్వసంపాదన అంటే తప్పదు, ఇంటి దగ్గర నుంచి ఒక రైసే వచ్చే, మిగతాదల్లా కూడా మేము ఇక్కడే చూసుకునేవాళ్ళం. సో చదవాలనే కోరిక ఉంటే ఖచ్చితంగా ఎన్నో దారులు ఉంటాయండి. సో మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా కష్టాలు వచ్చాయని, ఏవో ఇబ్బందులు ఎదురయ్యాయని, డబ్బులు లేవని ఎప్పుడు కూడా మీరు వెనుకంజ వేయకండి. ఎన్నో పార్ట్ టైం జాబులు కూడా ఉంటాయి, అవి కూడా చేసుకుంటూ మనం ఖచ్చితంగా సక్సెస్ సాధించవచ్చు. ఈ దీనికి సంబంధించిన వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఖచ్చితంగా మన ఛానల్ని ప్రతి ఒక్కరి చేత సబ్స్క్రైబ్ చేయించండి. నాలాంటి ఎంతోమంది ఈ యొక్క విజయగాథల్ని కూడా నేను మీకు అందిస్తాను మన ఛానల్ ద్వారా. Thank you. ఈ వీడియో మాత్రం షేర్ చేయండి. అదేవిధంగా మీరు కూడా మన సబ్స్క్రైబర్ మన సబ్స్క్రైబర్గా ఈ బెల్ ఐకాన్ టచ్ చేస్తూ ఈ యొక్క ఎక్కువ మందికి విద్యార్థులకు చేరే విధంగా చేయండి. Thank you. Me R S Reddy sir.